రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్ గారు, ఎమ్మెల్సీ ఆమీర్ అలీ గారు, మానాల్ మోహన్ రెడ్డి గారు తదితరుల మిత్రులందరితో ఇవాళ మీ ముందుకు వస్తామని మీ అందరికీ నమస్కారం. ఈ దేశంలో ప్రధానమంత్రిగా మోడీ రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టిన తర్వాత రాహుల్ గాంధీ గారు పలుమార్లు ప్రజలకిచ్చిన సందేశంలో ఈ దేశంలో ధనికుడికి బీదవాడికి వ్యత్యాసం పెరిగిపోతూ ఉంది, అదానీ అంబానీ లాంటి బడా బడా వ్యాపారస్తులని ప్రభుత్వం పెంచి పోషిస్తూ ఉంది, తద్వారా ప్రజల సంపద ఈ పెత్తందారుల గుప్పిట్లోకి బదలాయిస్తూ ఉన్నారు. బీదవాడికి ఈ చర్యల వల్ల అధిక భారం పడి బీదవాడు ఇంకా బీదవాడిగా మారిపోతూ ఉన్నాడంట ఒక మాట చాలా సందర్భాల్లో పత్రికల వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవాళ కొత్తగా ఈ వాస్తవం చెబుతూనే ప్రధానమంత్రి గారు అదానికి అంబానీకి చాలా సందర్భాల్లో వెసులుబాటు కలుగజేస్తూ ఉన్నాడు. తద్వారా వారు ఊహించని విధంగా అనువంగా వారి సంపద పెరిగిపోతూ ఉంది అనే మాట చెప్తూ గతంలో మన దేశంలో ఉన్నటువంటి సెబీ సెబీ చైర్మన్ మాధవి బుచ్ గారి యొక్క పక్షపాత వైఖరి వల్ల ఏమీ చేయలేకపోతా ఉన్నారు. దానికోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీ ద్వారా దీని మీద ఎంక్వైరీ చేయించాలి, వాస్తవాలు బయటకు తీసుకురావాలి, అదానిని అరెస్ట్ చేయాలంటే మాట చాలా సందర్భాలు చెప్పారు. మోడీ ఇవన్నీ కూడా పెడచెవిన పెట్టినాడు. కారణం ఏంటంటే ఒకసారి జేపీసీ కాన్స్టిట్యూట్ చేయబడి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరిగితే మోడీ గారు ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలను తప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దీంట్లో బాహాటంగా మోడీ యొక్క పాత్ర వల్లే అదాని ఈ దురాఘాతకాలకు పాడిపోతున్నారని వాస్తవం. నిన్న సెబీకి సమాన ఉన్నటువంటి సంపత్తి కలిగినటువంటి సంస్థలాగానే అమెరికాలో సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ బాహాటంగా అదాని యొక్క కుంభకోణాన్ని బయటపెట్టడం జరిగింది. అందులోనూ మన దేశంలో ఉన్నటువంటి నాలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు తదితర రాష్ట్రాల్లో దాదాపు రెండు వేల కోట్ల ముడుపులు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి అధికారులకి ముట్ట చెప్పినారు. తద్వారా పదహారు వేల కోట్లకు పైగా లబ్ధి పొందినారన్నట్టు మాట ఇవాళ సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ చెప్తా ఉంది. చాలాసార్లు రాహుల్ గాంధీ గారు ఎన్ని మార్లు గొగ్గోలు పెట్టుకున్నా మాధవి బుచ్ కానీ ప్రధానమంత్రి కానీ ఎక్కడ స్పందించలేదు.
అదాని యొక్క ఆగడాలు అన్ని రంగాల్లో స్టాక్ మార్కెట్ని మ్యానిపులేట్ చేసినటువంటి పరిస్థితి గతంలో చూసాం. ఫండ్స్ని ఏ రకంగా అంటే స్టాక్ ఎక్స్చేంజ్లో వారి ఓవర్ ప్రైజింగ్ చేసుకొని వారి షేర్ మార్కెట్ని పెంచుకొని దాన్ని ఆధారంగా రుణాలు పొంది ఏ విధంగా కోల్ని ఓవర్ ప్రైస్ చేసినారు, ఏ విధంగా షేర్స్ని ఓవర్ ప్రైస్ చేసుకొని చూపించినారు, తద్వారా అవసరానికి మించి అర్హత లేకుండా రుణాలు పొందినారో గతంలో కూడా రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఇండోనేషియా నుంచి కోలు రూపాయి కొంటే ఇండియాకి చేరేసరికి రెండు రూపాయలు అయ్యి తద్వారా అది సామాన్యుల భారం పడ్డది. కోల్ ఓవర్ ప్రైసింగ్ చేసుకుని వీరు ప్రొడ్యూస్ చేసే కోల్ని కోల్ ద్వారా ప్రొడ్యూస్ చేసే ఎలక్ట్రిసిటీ ప్రజలకు ఇస్తే రెంటింపు రేటుతో కొనాల్సిన పరిస్థితి. అది గుజరాత్లోనే ఎఫెక్ట్ అయినటువంటి సందర్భం. అదానీ గ్రూపు ఈ ఆగడాల వల్ల డిస్కమ్స్ కొనుక్కోవడానికి కరప్ట్ చేసి అధికారుల్ని, నాయకుల్ని కరప్ట్ చేసి ఓవర్ ప్రైస్తో డిస్కమ్స్ కొనడం, ఆ కొన్న ఓవర్ ప్రైస్ డిస్కమ్ కొన్న ద్వారా ఆ అధిక భారం అంతా ప్రజల మీద మార్పిడి చేయడం, ఈ రకంగా ఒకటి రెండు కాదు అన్ని సంస్థల్ని మోసం చేస్తూ వచ్చినారు. వీరికి అమెరికాలో కూడా వ్యాపారులనే కాబట్టి అమెరికా చట్టాల రీత్యా కూడా అమెరికాలో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ కూడా మోసం చేసినారు. ఓవర్ ప్రైస్ ద్వారా అక్కడ ఇన్వెస్టర్స్ ఇన్వెస్టర్స్ కూడా మోసపోయినారు. కాబట్టి వీరికి శిక్షకి అర్హుడనే మాట ఇవాళ ఎఫ్బిఐ కానీ అమెరికా నిఘా సంస్థ కానీ తేలుస్తున్నట్టు సందర్భం. ఇంత మొట్టికాయలేసి ఇంత బాహటంగా ఈ విషయాలు బయటకు వచ్చినప్పటికి కూడా ప్రధానమంత్రి గారు దేని మీద స్పందించట్లేదు. కారణం మళ్ళీ చెప్తా ఉన్నా, అదాన్ని అరెస్ట్ చేస్తే, అదాని అరెస్ట్ అవుతే ప్రధానమంత్రి రాజీనామా చేయక తప్పదు, వాస్తవాలు బయటకు వస్తాయి. సో ఇవన్నీ విషయాల్లో లోతుగా వెళ్ళినప్పుడు రెండు వేల పద్నాలుగుకి అదాని సంపద ఎంత, వారి ఆస్తులు ఎంత, ఈ పదేళ్లలో ఎన్ని రేట్లు వారు పెరిగినారు ఒక్కసారి బేరు చేసుకుంటే, లోతుగా ఆలోచిస్తే ఇది ప్రపంచంలోనే సాధ్యపడిన విషయం. కేవలం పదేళ్లలో వారు ఆర్థికంగా పెరిగిన రీతి చూస్తే ఇది ఆశ్చర్యకరం. కేవలం అధికార యంత్రాంగం, కేంద్ర ప్రభుత్వం వారికి బాసటగా ఉండడం వల్లే ఇన్నంతలుగా అక్రమంగా పెరిగారనేది వాస్తవం.
రాహుల్ గాంధీ గారు చెప్పడం, చట్టరీత్యా ఎవరైనా దేశంలో వ్యాపారం చేసుకోవచ్చు, బట్ చట్టాలని ఉల్లంఘించి ప్రజల్ని మోసం చేసి ప్రజల మీద భారం పడే విధంగా పాలసీలు తీసుకొచ్చి ఎలక్ట్రిసిటీలో కానీ ఇతరత్ర రంగాల్లో కానీ ఈ రకమైన వ్యాపారం చేయడం వల్ల దేశ సంపదకి నష్టము, దేశ సంపదకి విఘాతం కలుగుతోంది. ఇది ఆర్థిక నేరం. పోర్ట్లు, ఎయిర్పోర్టు కూడా ఏ రకంగా వారు చేదించుకున్నారో మనం గతంలో చూసినటువంటి పరిస్థితి. ప్రధానమంత్రి అండతో ఈ ఆగడాలు చేస్తూ విచ్చలవిడిగా వీరు సంపద పెంచుకున్నారు అనేది వాళ్ళ వాస్తవం అనేది రుజువైంది. ఇలా అమెరికా సంస్థలు చెప్పడం ఇది తేట తెల్లడమైంది. రాహుల్ గాంధీ గారు పదే పదే గత సంవత్సరం కాలంగా చెప్తున్నటువంటి మాటలు ఇవాళ నిజమైనవి. ఇవాళ దేశంలో ఒక వంద కోట్ల కరప్షన్ జరిగింది అంటే జార్ఖండ్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి లోపల పెట్టినట్టు సందర్భం. నేషనల్ హెరాల్డ్ పేపర్లో, మా పేపర్లో మేము పెట్టుబడులు పెట్టుకున్న తీరును తప్పుపడుతూ రాహుల్ గాంధీ గారిని ఈడీ పిలిచి గంటల తరబడి విచారించినటువంటి పరిస్థితి. మరి ఇలా ఎన్ని వేల కోట్ల కుంభకోణం జరిగింది జరిగింది అని వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత కూడా ఇవాళ మోడీ గారు పెదవిప్పపోవడం అనేది ఈ ఆర్థిక నేరంలో వారికి కూడా భాగస్వామ్యం ఉంది కాబట్టి వారు మాట్లాడట్లేదు. కాంగ్రెస్ పార్టీ డిమాండ్, అదానిని తక్షణమే అరెస్ట్ చేయాలి, తక్షణమే జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఈ అలిగేషన్స్ మీద విచారణ జరపాలి, అయితేనే వాస్తవాలు బయటకు వస్తాయి. ఇలా అమెరికా సంస్థలు ఈ వాస్తవాల్ని బహిర్గతం చేసినాయి కాబట్టి ఇప్పటికైనా మేలుకొని ప్రధానమంత్రి గారు చిత్తశుద్ధి ఉండి మీరు మాటి మాటికి ఈ దేశం గురించి గొప్పలు చెప్పుకునే వ్యక్తిగా ఈ దేశంలో ఇంత బాజాప్తా దోపిడీ జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకొని కూర్చోవడం అనేది మీ డొల్లతనాన్ని బయటపెడతా ఉంది. తక్షణమే అదాన్ని అరెస్ట్ చేయాలి, బీ జేపీసీ కమిటీని వేయాలి, తద్వారా విచారణ జరపాలి. ఎక్కడెక్కడ ఏ రకంగా అయినా బ్రైబ్ చేశారు, తద్వారంగా ఏ రకంగా లబ్ధి పొందినారు, ఆ లబ్ధి పొందడం మూలాన దేశ ఆర్థికకి ఎంత విఘాతం కలిగింది, సామాన్యులు ఎంత భారం పడింది, ఇవన్నీ కూడా లోతుగా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. సోలార్ పవర్ కోసం, సోలార్ పవర్లో డిస్కౌంట్ చేయించడం కోసం ఈయన నాయకులకి అధికారులకి రెండు వేల కోట్ల మేరకు ముడుపులు ఇచ్చినారన్నది ఇవాళ బయటకు వచ్చినటువంటి వాస్తవం. దీని మీద తక్షణమే చర్యలు ఉండాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ఇప్పుడు మీరు చేస్తున్నారు కదా, అదే టైంలో ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ ఉంది, ప్లస్ ప్రధాని వచ్చి మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక కోటి స్కిల్ యూనివర్సిటీకి ఇచ్చాడు. మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు అక్కడ రాహుల్ గాంధీ దాని గురించి ఎందుకు మాట్లాడరు? అక్కడ స్టాలిన్ ఉన్నాడు, అక్కడ వైసీపీ ఉంది, బీజేపీకి ఏం సంబంధం అని బీజేపీ వాళ్ళు డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నారు.
రాహుల్ గాంధీ గారు ఈ దేశ సంపద, దేశ నాయకుడు. మావారు ఉన్నారు, మీ వారు ఉన్నారని కాదు, ఎవరున్నా ఎవరున్నా నిష్పక్షపాతంగా ఎవరున్నా నిష్పక్షపాతంగా విచారణ జరగాలి. దాంట్లో తన మన భేదం లేకుండా ఈ దేశానికి జరుగుతున్న నష్టాన్ని వారు ఎత్తి చూపుతా ఉన్నారు.
ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ నాయకుల మీద యాక్షన్ తీసుకుంటారా?
ఇప్పుడు రుజువైతే మేము అదే అడుగుతున్నాం ప్రధానమంత్రి గారిని, మోడీ గారిని జేపీసీ ఏమని ఎందుకు అడుగుతా ఉన్నాము? జేపీసీ వేస్తే ఇవన్నీ బయటకు వస్తాయి కదా, పాలు నీళ్లు తేలిపోతాయి కదా. ఎవరు దీంట్లో ఎవరు దీంట్లో దోషులుగా తేరినా శిక్షించబడాలి. అది సామాన్య కార్యకర్తనా వర్తించాలి, ప్రధానమంత్రిగా వర్తించాలి.
ఇప్పుడు స్కిల్ యూనివర్సిటీకి వంద కోట్లు ఇచ్చారు కదండి అదాని,
ఇప్పుడు
వంద కోట్లు వంద కోట్లు
ఇప్పుడు స్కిల్ యూనివర్సిటీకి వంద కోట్లు అదాని వచ్చి ఇచ్చాడు. అది రేవంత్ రెడ్డి గారి సొంత పాకెట్కి ఇవ్వలేదు, స్కిల్ యూనివర్సిటీ కోసం ఇచ్చాడు. కేటీఆర్ కూడా వచ్చి యాభై కోట్ల వంద కోట్లు ఆయన సంపాదించాలంటే ఇస్తారంటే స్వీకరిస్తాము. ఇది ప్రజల అవసరాల కోసం ఇచ్చినటువంటి సొమ్ము. వ్యక్తిగతంగా ఇప్పుడు గతంలో ఈ రాష్ట్రంలో ఆదాని కార్యకలాపాలు జరిగినాయి, అప్పుడు మీకు వ్యక్తిగతంగా డబ్బులు ముట్టినాయి. ఇక్కడ ఎవరు వ్యక్తిగతంగా డబ్బులు తీసుకోలేదు. బాజాప్తా ఆన్ రికార్డ్ స్కిల్ యూనివర్సిటీ కోసం ఆయన వంద కోట్లు ఇచ్చినాడు. ఇది ఎవరు పాకెట్లకు పోయే అమౌంట్ కాదు. అందుకే నేనేమంటే ఇప్పుడు చట్టరీత్యా ఎవరు వ్యాపారం చేసుకున్నా చట్టాలకు లోబడి వ్యాపారం చేసుకుంటే మాకు ఇబ్బంది లేదు. ఈ పర్టికులర్ అంశంలో చట్టానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు జరిగాయనేది వాళ్ళ బయటకు వచ్చినట్టు వాస్తవం. దాని మీద జేపీసీ అడుగుతా ఉన్నాం. జాయింట్ పార్లమెంటరీ కమిటీలు అందరూ ఉంటారు, అన్ని పార్టీలు వారు ఉంటారు. న్యాయంగా విచారణ జరగాలి, దోషులు ఎవరైనా తేలాలి. దోషులు తేలిన తర్వాత కదా ఈ పార్టీ వారు ఆ పార్టీ వారు అని తెలిసేది.
అంటే ఆ రాష్ట్రంలో ఎక్కడ బీజేపీ గవర్నమెంట్ లేనప్పుడు మోడీకి ఎలా సంబంధం అని కదా వాళ్ళ క్వశ్చన్.
రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ దేశంలో జరిగిన ప్రతి లావాదేవీలో కేంద్ర ప్రభుత్వం ఆధారమైనటువంటి డిపార్ట్మెంట్ జరిగిన ప్రతి లావాదేవీలో అదాని పాత్ర ఉంది. ఇదొక అంశం. ఈ నాలుగు రాష్ట్రాల్లో సోలార్ పవర్ కోసం వారు డబ్బులు ఇచ్చారనేది ఒక అంశం. కానీ ఇది కాకుండా పోర్ట్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, కోల్ కానీ, ఆయిల్ కానీ, టెలికాం కానీ, సోలార్ కానీ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్సే. అక్కడ అన్నిట్లో ఆయన పాత్ర ఉంది, అన్నిట్లో ఆయన వ్యవహారం ఉంది, అన్నిట్లో ఆయన తలదూర్చాడు, అన్నిట్లో ఆయన అవినీతికి పాల్పడ్డాడు.
ఒకవేళ నేరం రుజువు అయితే ఇక్కడ చేస్తున్నటువంటి
డెఫినెట్గా మా ప్రభుత్వం చేసినట్టు ఒప్పందాలు కూడా చట్టరీత్యా ఉంటే ముందుకు సాగుతాయి. ఇప్పుడు నలభై ఐదు వేల కోట్ల ఒప్పందాలు చేసుకున్నాం, ఒక ఆదానితోనే కాదు కదా. దావోస్లో దాదాపు నలభై ఐదు నుంచి యాభై వేల కోట్ల రూపాయల మేరకు ఒప్పందాలు జరిగాయి వివిధ కంపెనీలతో. అవన్నీ చట్టరీత్యా ఉన్నాయి, ముందుకు పోతాయి. చట్టంలో లోబడి లేకుండా బయటకు వెళ్ళిపోతాయి.
అదే సార్, ఇప్పుడు పక్క దేశాల్లో సంపాదించిన సొమ్మేమో అన్యాయం అయినప్పుడు మన దేశంలో మన రాష్ట్రాల్లో సంపాదించిన సొమ్ము న్యాయం అవుతుందా?
ఎక్కడ చట్టానికి వ్యతిరేకంగా సంపాదిస్తే అది అన్యాయమే అనేది రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు స్పష్టంగా అడుగుతా ఉన్నారు, ఇప్పుడు ఈ దేశంలో అదానీ గారి సంపద రెండు వేల పద్నాలుగు నాటికి ఎంత, ఇన్ని వందల రేట్లు ఎట్లా పెరగలిగినాడు, ఎవరి వెలుసులుబాటు వల్ల, ఎవరి సహకారం వల్ల పెరిగినాడు, దానికోసం కదా జేపీసీ అడుగుతా ఉన్నాం. ఇప్పుడు నిష్పక్షపాత ఎంక్వైరీ జరగాలి, విచారణ జరగాలి. దానిలో దోషులో రేపు నా తమ్ముడో నా అన్ననో వెళ్తాడు, వెళ్ళినప్పుడు డెఫినెట్గా శిక్షకు అర్హుడవుతాడు కదా.
రాహుల్ గాంధీ అంత వ్యతిరేకిస్తున్నప్పుడు మీ పార్టీ, మీ గవర్నమెంట్ అదాని మీద
మేము కూడా చట్టానికి లోబడి ఉన్నట్టు విషయాలనే స్వీకరిస్తాము.
కుటుంబమే లేని మోడీ అవినీతికి పాల్పడ్డరా?
డబ్బు వ్యామోహం కన్నా అధికార వ్యామోహం అన్నది చాలా డేంజరస్ అనేది మన పూర్వీకులు చెప్పినారు.
ఇప్పుడు మీరు అంటున్నారు మోదీ
డబ్బు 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 వ్యామోహం కన్నా పదవి వ్యామోహం చాలా భయంకరమైనది.
మీతోని ఒప్పందం చేసుకుంటే కరెక్ట్, బీజేపీతో ఒప్పందం చేసుకుంటే
ఎవరితో చేసుకున్నా చట్టరీత్యా చట్టం లోబడి ఉంటేనే ముందుకు పోతాయి. ఇక్కడ టీఆర్ఎస్తో కూడా ఒప్పందాలు జరిగాయి. మేము అధికారంలోకి వచ్చిన ఆ ఒప్పందం తప్ప ఇంతవరకు అదానికి ఓ జానడ జాగిచ్చింది లేదు. ఇక్కడ ఒక ఇంచు భూమి ఇచ్చింది లేదు, ఒక అగ్రిమెంట్ చేసుకుంది లేదు. దావోస్లో ప్రపంచవ్యాప్తంగా వచ్చిన కంపెనీలతో ఒప్పందాలు జరిగాయి. దాంట్లో చట్టానికి లోబడిన కంపెనీలు ఏమైనా ఉంటే పోతాయి, ముందుకు సాగుతాయి. చట్టానికి లోబడి లేని వెనక్కిపోతాయి.
మన దేశం మీద మన దేశ ఆర్థిక సార్, మన దేశ ఆర్థిక వ్యవస్థ మన దేశ ఆర్థిక వ్యవస్థ.
మీరు స్ట్రైట్ గా స్ట్రైట్ గా ఆన్సర్ చెప్పలేదు మీరు మహేష్ గౌడ్ గారు, మీరు స్ట్రైట్ గా ఆన్సర్ చెప్పలేదు. ఇప్పుడు ఆయన నేరం రుజువు అయితే మీరు ఇక్కడ చేసుకున్నటువంటి ఒప్పందాల పైన వెనక్కి పోతారా?
పునరాలోచిస్తాము, డెఫినెట్గా సమీక్షిస్తాము. రేవంత్ రెడ్డి గారికి ఒక స్పష్టత ఉంది. రాహుల్ గాంధీ గారు ఒక విషయం మాట్లాడుతున్నారంటే అదే స్పష్టత రేవంత్ రెడ్డి గారిది, మాది కూడా. అదే లైను రేవంత్ రెడ్డి గారిది, మాది కూడా. ఏఐసిసి అగ్రనాయకుడు ఒక విషయం మాట్లాడితే అదే లైన్లో మేమందరం ఉంటాము. చట్టానికి లోబడి జరిగే వ్యాపారాలే తెలంగాణలో అనుమతిస్తాము. చట్టానికి వ్యతిరేకంగా ఏ వ్యాపారం ఉన్నా ఇక్కడ అనుమతించబడదు.
అంటే మీరు ఒప్పందాలు చేసుకోక ముందుకే గతంలో రాహుల్ గాంధీ అదాని మీద ఆరోపణలు చేశారు. చేసిన తర్వాతనే కదా మీరు ఒప్పందాలు చేశారు.
రాహుల్ గాంధీ గారే మొన్న చెప్పినారు, నేను వ్యక్తిగతంగా అదానికో అంబానీకో దాని మీద కాదు, వారు చేసిన కొన్ని చట్టరీత్యా వ్యతిరేక కార్యకలాపాల మీదనే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అదాని గారు న్యాయంగా వ్యాపారం చేసుకుంటే మాకేం నొప్పి ఉంటుంది? ఇప్పుడు ఇతరత్ర వ్యాపారస్తుల మీద మేము మాట్లాడలే కదా. ఈ దేశంలో బడా బడా వ్యాపారస్తులు వందల్లో ఉన్నారు. వారు జాగ్రత్తగా వ్యాపారాలు చేస్తుంటే మేము ఎక్కడ మాట్లాడలే, ప్రోత్సహిస్తూనే ఉన్నాం. దేశంలో అభివృద్ధి జరగాలి, వ్యా వ్యాపారం జరగాలి, పరిశ్రమలు రావాలి. కానీ చట్టాన్ని తూట్లు పొడిచి ఎక్కడైతే ఏ రంగంలో అయితే వారు చేశారో ఆ రంగాల మీద జేపీసీ రావాలి, ఎంక్వైరీ జరగాలన్నది మా నియమం.
సార్, అమెరికా వాళ్ళు చెప్పే వరకు ఆదాని అవినీతి పరుడు అన్నారు. అసలు ఇక్కడ ఉన్న ఈ దేశంలో ఉన్న ఈడీ వాళ్ళు ఏం చేస్తున్నారు?
సెబీ పూర్తిగా విఫలమైంది. ఈ మాధవి బుచ్ అనే చైర్మన్ లాలూచి పడింది, ఆవిడని తొలగించండి అని రాహుల్ గాంధీ గారు గతంలోనే చెప్పారు. సెబీ ఉద్దేశపూర్వకంగానే వీరి యొక్క లొసుకుల్ని బయటకు రాకుండా చేస్తూ ఉంది. దానికి ఉదాహరణ కూడా ఈ మధు బి వాళ్ళ భర్తకి అదాని కంపెనీలతో సంబంధాలు ఉన్నాయని గతంలో బయట పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా సెబీ చైర్మన్ ఇంతవరకు మోడీ గారు తొలగించలేదంటే దాని అర్థం ఏంటి? ఇది దేశ ప్రజలు అర్థం చేసుకోవాలి. సెబీగిన న్యాయంగా విచారణ జరిపి ఉంటే ఇలా అమెరికా సంస్థ వచ్చి మనకి వాస్తవాలు చెప్పాల్సిన పనే లేకుండే. సెబీ ఫెయిల్ అయింది. ఈ దేశంలో ఈడీ, సిబిఐ, ఎఫ్బిఐ అన్నీ కూడా ప్రధానమంత్రి గుప్పిట్లో పనిచేస్తూ ఉన్నాయి. ఈ దేశంలో ఇప్పటివరకు సామోదయ నామోదైనట్టు ఈడీ కేసుల్లో తొంభై ఆరు పాయింట్ నాలుగు పర్సెంట్ కేసులు ప్రతిపక్షాల మీదనే జరిగినాయి. ప్రతిపక్షాలను లొంగ తీసుకోవడానికి, ప్రతిపక్షాలను బెదిరించడానికి, ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టడానికి ఈడీని, సిబిఐని ఈ దేశంలో బీజేపీ పార్టీ వాడుతూ ఉంది. ఇది స్పష్టమైంది. ఏ తప్పు చేయని రాహుల్ గాంధీని కూడా మూడు రోజులు ఈడీ ఆఫీస్కి పిలిపించినారంటేనే దాంట్లో స్పష్టత వస్తూ ఉంది. రాహుల్ గాంధీ ఎక్కడ వ్యాపారం చేయలే, మా సొంత పేపర్కి పెట్టిన నిధుల్లో తేడాలు ఉన్నాయని మమ్మల్ని పిలిచినట్టు సందర్భం. సో ఈ దేశం అంతా కూడా బడా బడా వ్యాపారస్తుల కోసం ఈ దేశంలో అంటూ బీజేపీ పార్టీ పనిచేస్తూ ఉంది. ఇది బీద ప్రజానీకం పార్టీ కాదు, ఇది పెత్తందారుల పార్టీ. కేవలం కార్పొరేట్ సెక్టర్ని ఈ దేశంలో పెంచడానికే పనిచేస్తూ ఉంది. ఇవన్నీ కూడా దానికి ఉదాహరణలు, రుజువులు.
సార్, మీ పక్క రాష్ట్రం శర్మిల మాట్లాడుతూ ఆ బ్లాక్ లిస్ట్లో పెట్టాలని చెప్తుంది అదాని.
ఇప్పుడు అదే చెప్తా ఉన్న, రేపు ఇవన్నీ రుజువు అవుతే ప్రధానమంత్రి మోడీ గారికి చిత్తశుద్ధి జేపీసీ వేస్తే దాంట్లో వా వాస్తవాలు బయటకు వస్తే డెఫినెట్గా బ్లాక్ లిస్ట్ పోతుంది.
సార్, ఇప్పుడు ఈ విచారణ తేలే వరకు తెలంగాణ సార్ తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం.
సార్, వంద కోట్లు విరాళం ఇచ్చేస్తారా అంబానీ పేరుతో?
ఇన్ఛార్జ్ తేలే వరకు ఏ అదానీది ఏ ఇన్వెస్ట్మెంట్ యాక్సెప్ట్ చేయలేక.
అదానీ అయినా అంబానీ అయినా మేం చేసుకున్న ఒప్పందాల్లో నిజాయితీగా ఈ దేశంలో ఉన్న చట్టాల చట్టాలకి లోబడి, మన రాష్ట్రంలో ఉన్న వ్యాపార చట్టాలకు లోబడి ఆ కార్యక్రమాలు ముందు సాగితే సాగుతాయి. డీవియేషన్ అయ్యి చట్టానికి తోడ్పడితే ఆఫ్ అవుతాయి. ఇది వాస్తవం.
సార్, ఇప్పటి వరకు చేసుకున్న ఎంఓయూలను మళ్ళీ రివ్యూ చేస్తారా?
రేపు జేపీసీ పడ్డ తర్వాత వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత మేము మాట్లాడతాము. మా ప్రభుత్వం ఇప్పటి వరకు చేసుకున్న ఒప్పందాలు చట్టంకు లోబడి ఉంటే ఆ ఒప్పందాలు కొనసాగుతాయి. చట్టానికి విరుద్ధమని తేలితే అన్నీ కూడా రద్దు అవుతాయి.
నేరాలు అరెస్ట్ చేశారా సార్ ఎక్కడన్నా?
సార్, గతంలో కూడా రాహుల్ గాంధీ గారు హిండెన్బర్గ్ ఆదానీని ప్రధాన ముద్దాయిగా చూపించారు. ఇప్పుడు ఇది కూడా.
డెఫినెట్గా పలు రకాలుగా ఈ దేశంలో ఉన్న సంస్థలన్నీ ఫెయిల్ అయినప్పటికీ బయట సంస్థలు అదాని యొక్క ఒప్పందాలు, అదాని యొక్క వ్యాపారాల మీద అన్ని వాస్తవాలు బహిర్గతం చేస్తూ ఉంది. కానీ మన దేశం స్పందించట్లేదు, మన ప్రభుత్వం స్పందించట్లేదు, దేశ ప్రభుత్వం. అదే కదా మేము కోరుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి మంచి పనులు చేస్తే మంచి, దాన్ని మనం స్వాగతిస్తాం. చెడ్డ పనులు చేస్తే దాన్ని వ్యతిరేకిస్తాము. ఈ జరిగిన చెడ్డ పనుల మీదనే మనం వ్యాచారం వ్యాపారం అదే న్యాయ విచారణ జరగాలంటా ఉన్నాము. అదాని మన రాష్ట్రానికి వచ్చి చట్టరీత్యా ఏదైనా వ్యాపారం చేస్తే మనకేం బాధ లేదు. చట్టరీత్యా ఉన్నటువంటి వ్యాపారాలకి ఆటంకం కూడా ఉండదు. రాష్ట్రం ఒప్పందం చేసుకున్న దాంట్లో ఆయన వ్యాపారం చట్టరీత్యా నడుస్తే మనకేం ఇబ్బంది ఉంటుంది? రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, చట్టరీత్యా అదాని కానీ ఇంకెవరన్నా వ్యాపారాలు చేస్తే కూడా మాకు ఇబ్బంది లేదు, చట్టానికి తూట్లు పొడిచిన వ్యాపారాల మీద మేము జేపీసీ అడుగుతా ఉన్నమాట చెప్పడం జరిగింది.
సార్, మీది డబుల్ స్టాండర్డ్ పార్టీ అని కేటీఆర్ అంటున్నారు. గల్లీలో ఒకటి మాట్లాడితే, ఢిల్లీలో ఒకటి మాట్లాడితే మీకు
మాది ఒకే స్టాండు, బీద ప్రజల అభ్యున్నతే మా స్టాండు. కేటీఆర్ బీజేపీ వేరు కాదు. గతంలో చాలా ఉదాహరణలు మేము ఇచ్చినాము. బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒక్కటే. ఇంక దాన్ని రుజువు చేసుకోవాల్సిన అవసరం, ఆల్రెడీ రుజువైనటువంటి అంశం అది.
సార్, రేవంత్ రెడ్డి గారు మహారాష్ట్ర ఎన్నికల్లో ధారావిని దోచుకోవడానికి అదాని వస్తుందని చెప్పేసి అదానిని అక్కడ తిట్టింది సార్. మళ్ళీ ఇక్కడ దోస్తాను.
అరే ఇప్పుడు నేను దుబాయ్లో ఒక నేరం చేస్తా, అక్కడ అది నేరం. నేను ఇక్కడ నేరం చేయేంత వరకు ఇక్కడ నేరం నేరస్తుని కాదు కదా, కాదు కదా.
నేరం ఎక్కడైనా నేరమే కదా.
ఇప్పుడు నేనేమంటాడు, వ్యాపారంలో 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 రేవంత్ రెడ్డి గారు అన్న మాట ఏంటంటే, ధర విషయంలో ఎవరన్నా దీంట్లో ప్రయత్నం చేస్తే అది తప్పు అని మాట చెప్పడం జరిగింది. ఇదే ప్రశ్న రాహుల్ గాంధీ గురించి అడిగారు. రాహుల్ గాంధీ గారు ఒక వీడియోలో మాట్లాడుతూ, నేను వ్యక్తిగతంగా ఎవరికి వ్యతిరేకం కాదు, కొన్ని చోట్ల వారు చేసిన వ్యాపారాలు లోపభూయిష్టంగా ఉన్నాయి, వాటి మీద విచారణ జరుగుతామని చెప్పాను. వారే కొన్ని చోట్ల మంచి పనులు చేస్తే కూడా దానికి అడ్డంకి కాదు అనే మాట చెప్పడం జరిగింది. ఇది రాహుల్ గాంధీ గారు స్పష్టత ఇచ్చిండు. అదే స్పష్టతతో తెలంగాణ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతా ఉన్నారు. Thank you.
ఐదు నిమిషాలలో దొరుకుతుంది, లేదంటే యాభై రూపాయలు మీవి.
లేదంటే యాభై యాభై ఐదు లేదంటే యాభై.
मक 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 मकिंग बनेगा, मम मम मजा पड़ेगा। मक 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 मकिंग बनेगा, मम मम मजा पड़ेगा। मक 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 मकिंग बनेगा, मम मम मजा पड़ेगा।